Hello all, welcome to Tejlu kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇవాళ మన వీడియోలో పొటాటోతో మంచి ఈవినింగ్ స్నాక్ ఒకటి చూపిస్తున్నానండి. ఇవి అప్పటికప్పుడు చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. దీనికోసం శుభ్రంగా వాష్ చేసిన రెండు బంగాళదుంపలు తీసుకొని వాటికి ఉన్న పీల్ తీసేసి ఇలా మీడియం సైజ్ పీసెస్గా కట్ చేసుకున్నాక ఏదైనా ఒక బౌల్లో అవి మునిగేలా వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలి. వీటిని టూ విజిల్స్ పెట్టి ప్రెషర్ కుక్ కూడా చేసుకోవచ్చండి. బట్ ఇలా స్టవ్ మీద కుక్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని ఇలా ఒక బౌల్లో స్ట్రెయినర్ని యూస్ చేసి మ్యాష్ చేసుకోవాలి. స్ట్రెయినర్ని యూస్ చేయడం వల్ల ఏంటంటే ఇవి చల్లారాల్సిన అవసరం ఉండదండి. అలాగే ఎక్కడ ఉండలు అనేవి కూడా రావు. ఒకవేళ మీ దగ్గర స్ట్రెయినర్ లేకపోతే మీరు చల్లారాక హ్యాండ్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. ఇలా అంతా మ్యాష్ చేసుకున్నాక అందులోకి రుచికి సరిపడా ఉప్పు, అర చెంచా కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోండి. తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇలా అన్నీ కలుపుకొని ఒక పిండి ముద్దలా చేసుకున్నాక చేతికి కొంచెం ఆయిల్ని గ్రీస్ చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా ఏదైనా ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద రోల్ చేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదండి, లైట్గా ఫింగర్స్తోనే రోల్ చేసుకోండి. ఇలా అన్నిటినీ రోల్ చేసేసుకున్నాక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని వన్ బై వన్ వేసుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఈజీగా చేసుకునే ఈ స్నాక్ ఐటమ్ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.